సిరికొండ మండల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, వేసవి కాలంలో స్కూళ్ళు అన్నీ బంద్ అయిపోయినాయి. ఆ ఎండ వేడికి చాలామంది ఇంటికి గొల్లలేసి ఇంటి పైన డాబాల పైన పండుకుంటున్నారు. ఇదే అదనుగా భావించి దొంగతనాలు జరుగుతున్నాయి. చాలామంది అనుమానాస్పదంగా ఎవరైనా రాత్రిపూట కనబడ్డా కానీ, అనుమానాస్పదంగా వ్యక్తులు ఎవరినైనా చూసినా కానీ మాకు కానీ డైల్ కానీ కాల్ చేయగలరు. కానీ ప్రాపర్టీ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో పెట్టుకోకూడదు, బ్యాంకులలో దాచుకోవాలి. నగదు కానీ బంగారం కానీ ఇంట్లో పెట్టుకొని డాబాల పైన పండుకోకండి. ఈ మధ్యన దొంగతనాల బెడద బాగుంది కాబట్టి దీన్ని ప్రజలు గమనించగలరు. Thank you. Parents, తల్లిదండ్రులకు పేరెంట్స్ కొన్ని సూచనలు తెలియజేస్తున్నాము. పిల్లల్ని ఎప్పుడు గమనిస్తూ ఉండాలి, వాళ్ళు ఎటు వెళ్తున్నారని చూడాలి. ఈ మధ్యన వాటర్ తగ్గిందని చెప్పి చెర్లకి వెళ్ళి స్నానాలు చేస్తున్నారని మాకు కొంచెం సమాచారం వచ్చింది. వాగులో కానీ చెర్ల కానీ పోకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా వాళ్ళని గమనిస్తూ ఉండాలని చెప్పి తల్లిదండ్రులకు సూచనలు ఉన్నాయి.